హరి ఓం. ఆత్మస్వరూపులైనటువంటి సర్వమానవాళికి, స్త్రీ పురుషులు పిల్లలు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. జ్ఞానాన్ని అర్థం చేసుకోవాలని ఎంతో ప్రయత్నిస్తున్నాను. నేను కూడా ఆ ప్రయత్నంలోనే ఉన్నాను. నేనే మహాజ్ఞానిని అని చెప్పడం లేదు, అంత సాధకులమే. ఈ చర్చలు సాధిస్తున్నది అదే అని సత్యనిష్ఠుడు తన శిష్యులకు తెలియజేస్తూ ఉన్నప్పుడు తేజస్విని ఆమె చిన్న వయసులోనే అమిత వైరాగ్యం కోసం దీర్ఘంగా తపస్సు చేస్తూ ఉంది, తపిస్తూ ఉంది పరమాత్మని దర్శనం కోసం. గురువు సత్యనిష్ఠుడి దగ్గర మళ్ళా ఒక ప్రశ్న వేస్తుంది. గురువుగారు, ప్రజ్ఞ జ్ఞానం ఎప్పుడైతే సంపూర్ణంగా వికసించిందో, కుండలిని యోగం అనుకున్నాం. కుండలిని యోగంలో ఏముంది? ఇది ఇడానాడి, ఎడమవైపు ఉండేది, కుడివైపు ఉండేది పింగళనాడి. సూర్యచంద్రులు, సూర్యచంద్రుల శక్తి, వాయు ప్రాణశక్తి వెళ్తుంది. మనం తీసుకునే గాలి అది లోపలికి వెళ్తుంది. ఆ ఆమ్లజని కాబట్టి రక్తాన్ని శుభ్రం చేస్తుంది. ఆ ఆక్సిజన్ వల్ల మనం జీవించి ఉన్నాము అని ఇది శాస్త్రీయంగా అందరూ అనుకుంటుంటాం. కానీ అది కాదు యోగం చెప్పేది. ప్రాణశక్తిని తీసుకుంటున్నాం అనేది గుర్తుపెట్టుకోవాలి. యోగ ప్రాణాయామ సాధకులందరూ కూడా మన ప్రాణాయామ సాధనలో శ్వాస మాత్రమే వస్తూ పోతుంది అనుకునేది కాదు. శ్వాస అనేది కొలత జీవన ప్రమాణానికి. మనం సరిగ్గా శ్వాసించలేకపోతే అనేక ఆరోగ్య సమస్యలు చుట్టుకుంటూ చుట్టుముడతాయి అనేది కూడా యోగశాస్త్రం చెప్తుంది ఆరోగ్యపరంగా. ఇక్కడ ఆధ్యాత్మిక పరంగా అది కాదు. ప్రాణాయామ అనేది ప్రాణశక్తిని తీసుకొని వస్తుంది. సృష్టిలో ఉన్నటువంటి తేజస్సు, ఓజస్సు, దైవ దైవానికి సంబంధించిన అనేకమైనటువంటి పంచభూతాల శక్తులు ఇవన్నీ మన సూర్యచంద్రనాడి రూపంలో వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన దగ్గర మూలాధార చక్ర దగ్గర ఉండే జ్ఞానాన్ని అవి కదిస్తాయి. ఆ సర్పాన్ని నిద్రలేపగానే అది మహావిసర్పంగా విజృంభిస్తుంది. అప్పుడు దానికి ఆహారం మనం వెయ్యాలి, వేయకపోతే అది ఇంకా మనల్ని ఇది చేస్తుంది. ఆ ఆహారం ఏమంటే ధ్యానం. ఆ ధ్యానంలోకి వెళ్ళి ప్రాణాయామం చేస్తున్నప్పుడు మెల్లిగా అది ఒక్కొక్క చక్రం దాటుకుంటూ వస్తుంటే ఒక్కొక్క శక్తి వస్తూ వస్తుంది అని చెప్తుంది యోగం. చివరికి ఎక్కడికి వస్తుంది? విశుద్ధ చక్ర, ఆజ్ఞా చక్ర దాటుకుంటాను ఇక్కడ వేయి శతకోటి శతకోటి వేయి వేల వేల కమలాలతో వికసించినటువంటి ఒక మహా అద్భుతమైన తేజో కమలం, అందులో ఉన్న తేజోమూర్తి అంటే పరమాత్మ. ఇది దీనిని ఏమంటాము అంటే ఏకేశ్వరోపాసన. సంపూర్ణ జ్ఞానం కావాలంటే ఇది ఒక్కటేమ్మా, ఏకేశ్వరోపాసన అంటే ఏమి మళ్ళా అని అడగచ్చు.
అనేక మంది దేవతలు ఉన్నాము. సామాన్యులకి ఏ దేవత నచ్చితే ఆ దేవతను వాళ్ళు కొలుస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి అన్ని దేవాలయాలు తిరగవచ్చు, కానీ ఏదో ఒక దేవత ఇష్ట దేవత ఉంటారు. ఆ ఇష్ట దేవతను ఆరాధన చేసేటప్పుడు సకల దేవతలంతా కూడా ఆ ఇష్ట దేవత రూపమే. దీన్ని ఏకేశ్వరోపాసన అంటారు. ఈ ఏకేశ్వరోపాసన సాధ్యమైందనుకోండి, మనకు ఒక ఒక దేవుడి మీద మనం మనసు పెట్టి ధ్యానంలో కూర్చున్నాం అనుకుంటే వెంటనే అనేక దేవుళ్ళు గుర్తొస్తారు. ఈ అనేక దేవుళ్ళు గుర్తించకపోతే ఆ దేవుడు ఏమనుకుంటాడేమో, ఈ దేవుడు అని కోపడతాడేమో, లేదు ఇంటి దేవత ఏమైనా బాధపడుతుందేమో, ఏమో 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 జీవితకాలం గడిచిపోతుందేమో, ఇంకెక్కడ మనకు సిద్ధి వచ్చేది, ఎప్పుడు జ్ఞానం లభించేది. అందుకే పతంజలి మహర్షి గారు ఒక అద్భుతమైన సూత్రం చెప్పారు. ఏకేశ్వరోపాసన ఒక్కటే మార్గం అంటాడు వివేకానంద స్వామి వారు. ఉన్నాడు స్వామి వివేకానంద మన మీద అనుకుంటాం ఆయన జ్ఞానాన్ని. హిందుత్వంలో ఉన్న సనాతన హైందవ ధర్మంలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక చింతనలో ఏకేశ్వరోపాసన అద్వైతం, దానిని అద్వైతం అంటాం. శ్రీకృష్ణ పరమాత్మ ఏదైతే బోధించాడో దాన్ని వివేకానంద స్వామి పతాంజలి యోగ సూత్రాల్లో ఇవన్నీ ఆధారంగా చేసుకొని ఆయన ఆచరించాడు. అందుకే పుణ్యాత్ముడు కీర్తిని ఇక్కడ పెట్టి ఆయన ఎక్కడికి ఆయన మరణించలే, అందరి లోపల ఉన్నాడు ఆయన. అందరి హృదయాల్లో ఎవరైతే జ్ఞానం కోసం తపిస్తారో వాళ్ళ హృదయాల్లో ఉన్నాడు. కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం, అనేక పుస్తకాల గ్రంథాలు రాశాడు, ఆయన అనుభవాలు రాశాడు. అది చదివితే చాలు మనం తరించడానికి. కనుక ఏకేశ్వరోపాసన మా తల్లి మనకు కావాల్సింది. ఏకేశ్వరోపాసన చేసినప్పుడు మాత్రమే మన ఈ యొక్క చిత్తం పూర్తిగా అణచివేయబడుతుంది, ఆత్మ మేలుకుంటుంది. ఆత్మ చైతన్యవంతమైనప్పుడు వెంటనే సహస్రార చక్రం వికసిస్తుంది, అందులో ఉన్న పరమాత్మ దర్శిస్తాము. సహస్రార చక్రం అంటే ఏమి? వేయి పడగల నీడలో పడుకున్న ఆ విష్ణుమూర్తి, ఆయనలో ఏకేశ్వరోపాసన ఆయనలోనే చూడొచ్చు. ఎందుకంటే ఆయన నాభిలో బ్రహ్మ ఉన్నాడు, కుమారుడు బ్రహ్మ అక్కడే ఉన్నాడు. ఇక పక్కనే తన భావమానదైనటువంటి పరమేశ్వరుడు ఆయనలోనే ఉంటాడు. ముగ్గురు ఒకరికొకరు కలిసిపోతారు. కలిసిపోయినప్పుడు ఈశ్వరుడు ఒకడైనా అర్థమవుతుంది. ఈ ముగ్గురు త్రిమూర్తులు మనకు అసలు అసలు సూత్రధారులు. ఈ మూడు సూత్రాలు తెలిసి ఒక దండగా మా కలిపేసేసి మాల వేసుకునేస్తే అది స్వామి అయ్యప్ప మాల, స్వామి శరణమయ్యప్ప మణికంఠుడు.
మాల వేసి వ్రతం చేసి జపం చేసి ఆయన్ని మోహినీసుతుడు, మోహిని అవతారం మనం చెప్పుకున్నాం కదా. కనుక పార్వతీ పరమేశ్వరుడి ఈశ్వరుడి విష్ణువుకు పుట్టినటువంటి ఆయన మోహిని అవతారంలో ఆయన పరమ పవిత్రుడు మనకు. అటువంటి పరమ పవిత్రుడు పద్దెనిమిది మెట్లు ఎక్కాలంటే పద్దెనిమిది అంటే ఏంటి? ఈ పద్దెనిమిదే సృష్టి జ్ఞానం. దాని గురించి మరలా ఒకరోజు చెప్పుకుందాం. కనుక ఈ అందరినీ కలిపేసేసుకుని ఒక ఈశ్వరుడు ఒక్కడే, అంతా ఆయన నుంచి విడిపోయిన వాళ్ళే మళ్ళీ ఆయనలో చేరిపోయారు వచ్చి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.